ఇక పొత్తు మూలంగా 50 మంది ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఈరోజు కూడా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తుల పంచాయతీ ఏ విధమైన కొలిక్కి రాలేదు. డైలీ సీరియల్ లాగే ఆదివారం పూట కూడా స్టార్ట్ అయిన ఈ సీరియల్ నెక్స్ట్ మంత్కి, నెక్స్ట్ నెక్స్ట్ మంత్కి ఏప్రిల్ వరకు సాగుతూనే ఉంటుంది అని మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇందు మూలంగా తెలియజేశారు. అసలు ఈ రెండు పార్టీలు ఆశిస్తున్న సీట్లు, ఆశావాహుల డిమాండ్లు ఏంటి అనేది చర్చకు వచ్చి ఉన్నాయా లేదా అనేది ఈ కంటెంట్లో మనం తెలుసుకోబోతున్నాం. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. కంటెంట్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పొత్తుల విషయంలో అయితే పవన్ కళ్యాణ్ చాలా క్లారిటీతో ఉన్నాడు. ఏపీలో కొత్త రాజకీయం మొదలవుతుంది, కొత్త ప్రభుత్వం రావాలని జనాలందరూ బలంగా కోరుకుంటున్నారు. అదే సమయంలో చంద్రబాబు కూడా కొంచెం తగ్గాలి, ఓల్డ్ is old అని అనుకోవాలి. జనసేన అండతో కొత్త ప్రభుత్వం వస్తుంది కాబట్టి వైసీపీ మీద వ్యతిరేకతను పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలంటే వీళ్ళకు కూడా మెజారిటీ ఆఫ్ the seats ఇవ్వాలి అని పార్టీ నేతలు పట్టుబడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ సాలిడ్ ఓట్ బ్యాంక్ కూడా ఉంది. ఇప్పటికే అరకు, మండపేట సీట్లు టీడీపీ ప్రకటించింది, రాజోల్, రాజానగరం సీట్లు జనసేన ప్రకటించింది. ఇద్దరు సమానంగానే ఉన్నారు, 2:2. అసలు కథ ఇప్పుడే స్టార్ట్ అవబోతుంది. జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తారనేది పెద్ద క్వశ్చన్ మార్క్. జరుగుతున్న ప్రచారం బట్టి చూస్తుంటే 140 సీట్స్ తగ్గకుండా అయితే టీడీపీ ఎట్టి పరిస్థితుల్లోనూ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక మిగతా వాటి పరిస్థితి ఏంటనేది అందరికీ తెలియాల్సి ఉంది. జనసేన గత ఎన్నికల్లో 6% ఓట్ షేర్ సాధించింది. ఇక టీడీపీ విషయానికి వస్తే దాదాపు 40% ఓట్ షేర్ సాధించింది. రెండు పార్టీలు గత ఓట్ల షేర్ నిష్పత్తిలో సీట్ల పంపిణీ చూసుకుంటే 60:1గా ఉంటుంది. కానీ లెక్క ప్రకారం చూసుకుంటే టీడీపీకి 145 సీట్స్, జనసేనకి 30 సీట్స్ అనుకుందాం మనం కాసేపు. జనసేన ఓట్ షేర్ ఈ ఎన్నికల నాటికి 10% నుంచి ఇంకా పెరిగింది. గట్టిగా చెప్పాలంటే 12 to 14% అయితే పెరిగింది. అదే టైంలో టీడీపీ ఓట్ బ్యాంక్ ఓ 2%, 3% పెరిగి 42, 43 దాకా ఉంది. మరి లెక్కను చూసుకుంటే సీట్ షేరింగ్, ఓట్ షేరింగ్ అనేది కనుక 4:1 అనే రేషియోలో ఉండాలి. అలా చూసుకుంటే కనుక జనసేనకు minimum to minimum 40 to 50 seats అయితే ఇవ్వాల్సి ఉంటుంది. టీడీపీ చూస్తుంటే 130 to 135 సీట్స్కి అయితే త్యాగం చేయాల్సి ఉంటుంది. ఇది సరైందేనా? ఇలా చేస్తే గ్రౌండ్లో ఓట్ల బదిలీ అనేది సరిగ్గా సాగుద్దా సాగదా? సెకండ్ హ్యాండ్ నాయకులు, సెకండ్ గ్రేడ్ నాయకులు వీళ్ళిద్దరూ కలిసి రెండు పార్టీల్ని ముంచేస్తారా? మొదట 15, 20, 35 మొదలుపెట్టి జనసేన 50 దగ్గర తగ్గొడదాం అని ఆలోచిస్తుంది. టీడీపీ చూస్తే అట్లా కుదరదు, 20 నుంచి మొదలుపెట్టి 35 దగ్గర తెగ్గొడదాం అని చూస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి ఇదైతే కనుక కత్తి మీద సామనే చెప్పాలి. గంటలు గంటలు బీభత్సమైన డిస్కషన్స్ అయితే ఇద్దరు పార్టీ అధినేతల మధ్య నడుస్తున్నాయి. సో వాళ్ళకే వీళ్ళకే నచ్చజెప్పి మొదటి జాబ్ అయితే రిలీజ్ చేస్తా అన్నారు. అందరికీ తెలిసిన పేర్లే ఉంటాయిలేండి, కొత్తగా ఏం ఉంటుంది దాంట్లో. ఈ రెండు బలమైన పార్టీల మధ్య వెనుకున్న రెండు బలమైన సామాజిక వర్గాల మద్దతు కూడా నచ్చ చెప్పుకోవాల్సి ఉంటుంది. సో చూద్దామండి మొత్తానికి ఇది ఈరోజు జరిగిన రెండు డైలీ సీరియల్లో ఒక పార్ట్. రేపు డైలీ సీరియల్ మళ్ళీ చర్చించుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. కంటెంట్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.